బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరితే చెప్పుతో కొడతారని janagama mla palla rajeswar reddy చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని సిద్దిపేట జిల్లా congress అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ తెలిపారు. బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పే కాలం ముందుందని దుబ్బాక ప్యాక్స్ వైస్ చైర్మన్ కాల్వ నరేష్ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, ఇతర పార్టీ నాయకులను అంగట్లో పశువులా కొన్నది నిజం కాదా అని వారు ప్రశ్నించారు. దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా ఉండే పార్టీ అని, ప్రజల పక్షాన ఉండే పార్టీ ఉంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాధర్ రెడ్డి, రాజిరెడ్డి, పుట్ట బాలకిషన్, సత్తు శ్రీనివాస్ రెడ్డి, కర్ణంపల్లి రమేష్ గౌడ్, మల్లుగారి రామచంద్రారెడ్డి, స్వామి, నస్కంటి నరసింహులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
janagama mla palla rajeswar reddy గారు పత్రికా విలేకరుల సమక్షంలో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరితే ప్రజలు చెప్పులతో కొడతారని చెప్పేసి మాట్లాడడం చాలా విడ్డూరకరమైనటువంటి విషయం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత అప్పటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సంతలో పశువులను కొన్నట్టు కాంగ్రెస్ పార్టీకి వివిధ పార్టీల నుంచి ఎమ్మెల్యేలను కొని ఆయన దాంట్లో విలీనం చేసుకుంది. నిన్నట మాట్లాడిన palla rajeswar reddy గారికి తెలియదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారికి టికెట్ ఇవ్వకుండా అక్కడ ప్రాంతంలో చిచ్చులు పెట్టి జడ్పీటీసీలను, ఎంపీటీసీలను, సర్పంచులను బల్రలు గొల్ర మాదిరిగా అంగట్లో గొల్ర మాదిరిగా కొని ఈరోజు ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డికి టికెట్ రాకుండా నువ్వు జడ్పీటీసీలను గిట్లా తీసుకుపోయి హైదరాబాద్ లాడ్జ్లలో దాచిపెట్టి వాళ్ళని కొన్నది నిజం కాదా? ఈరోజు నువ్వు సత్యమాటలు మాట్లాడుతూ ఎమ్మెల్యేలు అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీలో చేరుతారని చెప్పేసి వాళ్ళు ప్రజలకు సమాధానం సమాధానం చెప్పాలి, మా ప్రాంతంలో అభివృద్ధి చెందాలని చెప్పేసి అధికార పార్టీ వైపు వెళ్తుంటే నువ్వు సంతలో పశువులను కొంటున్నట్టు కొంటున్నారని చెప్పేసి మాట్లాడడం చాలా విడ్డూరకరమైన విషయం. చెప్పు దెబ్బల పాలు ఎవరైతారో ప్రజలే అతి త్వరలో తెలియజేస్తారు.
ప్రజాస్వామ్యం మొత్తం కూని అయిందని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీగా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు, రెండు వేల పంతొమ్మిది కంటే ఎన్నికల తర్వాత అప్పుడు గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంతమంది, రెండు వేల మొన్నటి ఎన్నికల వరకు ఎంతమంది ఉన్నారు? అంటే గెలిచిన వాళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళ. ఒక్కసారి palla rajeswar reddy గారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరేదైతే ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఏదైతే నియంతృత్వ పోకడ ద్వారా పరిపాలన కొనసాగించిరో అట్లా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరమడిల్లాలే, ప్రజాస్వామ్యబద్ధంగా తెలంగాణ పునర్నిర్మాణం జరగాలని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు palla rajeswar reddy గారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉంటే ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ సమాజం మొత్తం తలదించుకునే విధంగా ఈరోజు palla rajeswar reddy గారు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో మీరు గతంలో మీరు ఏ పార్టీలో గెలిచినా సరే, వాడెక్కడ గెలిచినా సరే మా పార్టీలోకి వచ్చి ఈంత సరిపోయి ఏ పార్టీలో కట్టినా సరే అనే విధంగా ఈరోజు అంగట్లో పశువులను కొన్న మాదిరిగా మీరు మీ మిగిలిన మిగిలిన పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మీరు కొనలేదా అని చెప్పి ఈ సందర్భంగా వారిని అడుగుతూ ఉన్నాం. ఈ